Hi guys, welcome to Lovely Hema Vlogs. ఈరోజు కార్తీక పౌర్ణమి రోజున అయితే కేదారేశ్వరుడు నోములను అయితే నోచుకున్నాం ఫ్రెండ్స్. నోముల్లో చాలా రకాల నోములు అయితే ఉంటాయి. అందులో మాదైతే పెసర బూర్లు నోములండి. ముందుగా మనమైతే పెసల్ని మంచిగా శుభ్రం చేసుకొని ఉడకబెట్టుకున్నాక ఇలా అయితే దంచుకోవాలి. చూపిస్తున్నాను కదా మీకు, అన్ని క్లారిటీగా అయితే చూపిస్తాను. ఇక్కడ మేమైతే పెసల్ని ఉడకబెట్టి దంచుతున్నాం ఫ్రెండ్స్. ఫ్యామిలీ అంతా కలిపి చాలా సంతోషంగా నోములను అయితే చేసుకుంటాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను చూపిస్తున్న విధంగా పెసలను అయితే దంచుకోవాలి. ఇక్కడైతే బెల్లం మరిగిస్తున్నాం చూడండి. ఇక్కడ బెల్లం అయితే మరిగిస్తున్నాం కదా ఫ్రెండ్స్. ఇదైతే తీగ పాకం వస్తే సరిపోద్ది, మరీ ఎక్కువేం రావసరం లేదు. ఇక్కడ చూడండి, మేము చాలా హ్యాపీగా అయితే ఈ పండుగనైతే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ప్రతి ఇయర్ కూడా ఇలాగే చేసుకుంటాము. ఇక్కడైతే ముందుగా మనం దంచి ఉంచుకున్న పెసరపప్పునైతే ఇందులో వేసి మంచిగా లేకుండా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇదేనండి పూర్ణం అంటారు కదా, అదైతే ఇదేని. ఇక్కడ చూడండి, మేమందరము కలిపి అయితే మంచిగా పూర్ణం అయితే చుడుతున్నాము. ఇదైతే పెసరపప్పు బూరెలండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను చూడండి. మా పిన్ని, మా వదిన, మా అక్క అందరం కలిపి అయితే పూర్ణాలు అయితే చేస్తున్నాము. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. పూర్ణం కోసం అయితే అడైతే మా అమ్మ ప్రిపేర్ చేసింది ఫ్రెండ్స్. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, బూరెలను అయితే ఇలా వేస్తున్నారు. పూర్ణం అయితే మనం ముందుగా చేసిన అడలో పెట్టి బూరెలను అయితే వేసుకోవాలి. ముందుగా మనమైతే సన్నిని పూజించుకోవాలి. సన్నిని అయితే మేము శుభ్రం చేసుకొని ముగ్గుల్ని గట్ట పెట్టుకున్నాము. పీట మీద అయితే పెట్టుకోవాలి. ఇప్పుడైతే మేమందరం కలిపి చెరువుకైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. చెరువులో స్నానం చేసి గౌరీదేవిని అయితే తెచ్చుకోవాలని మా ఆనవాయితీ అయితే ఉంది. ఇక్కడైతే ఇంటి కోడలే తేవాలని కూడా రూల్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడైతే మా వదిన మేమందరం కలిపి పొలంకైతే వెళ్ళాము స్నానం చేసి. ఆ పొలంలో అయితే వరి దుబ్బునైతే మేము గౌరీదేవిగా పెడతాము. అందరూ మ్యాక్సిమం అదే పెడతారు. ఇక్కడ చూపిస్తున్నాం కదా ఫ్రెండ్స్, చిన్న కాలువ అయితే ఉంది, అది దాటైతే వెళ్ళి మేము వరిదుబ్బునైతే తెచ్చాము. ఇక్కడ మా వదిన మా అమ్మ అయితే తీస్తున్నారు చూడండి. తీసి ఒక పళ్ళెంలో పెట్టి దాన్ని పూజించి ఇంటికైతే తీసుకురావాలని అయితే మా ఆనవాయితీ ఉంది. అయితే గౌరీదేవిని పూజించుకోవాలి. పసుపు కుంకలతో అయితే పూజించుకున్నాం ఫ్రెండ్స్. అలానే దీపం పెట్టి తలపైన అయితే పెట్టుకోవాలి. తలపైన పెట్టుకొని అలాగే ఇంటి వరకు తలపైన పెట్టుకొని ఇంటి వరకు తీసుకొని రావాలి. చూపిస్తున్నాను కదా, అలానే తెచ్చుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం కేదారేశ్వరుని కథ చదివి పూజ అయితే ఇంట్లో ఉన్న అందరూ చేసుకుంటారు. అమ్మ వాళ్ళైతే ఇంటి పేరుతో ఉన్న వాళ్ళందరూ ఒకే ఇంట్లో పూజనైతే చేస్తారు. అమ్మ వాళ్ళ ఇంటి పేరు అయితే చెట్టు. చెట్టు అనే ఇంటి పేరు ఉన్న వాళ్ళందరూ ఈ దేవుడి ఇంటికి వచ్చి అయితే పూజనైతే చేస్తారు. ఎవరింట్లో వాళ్ళు పెట్టుకోరు. మేమైతే అందరూ కూడా బూరెలను అయితే చేస్తారు. బూరెలు, పళ్ళు, అలానే పూజ చేసే విధానం అంతా మీకు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ కథ కూడా మీకు పెట్టాలనుకున్నాను ఫ్రెండ్స్, కానీ ఈ కథనైతే ఆడపడుచులు వినకూడదంట. ఓన్లీ అమ్మ వాళ్ళ ఇంటి పేరుతో ఉన్న వాళ్ళే వినాలని చెప్పి మాకైతే ఇంట్లో కూడా రానివ్వలేదు. ఆ ఆనవాయితీ ఉన్న వాళ్ళే కేదారేశ్వరుడు కథ అయితే వినాలి అని చెప్పారు. అందుకే మీకు కథ అయితే వినిపించలేకపోయాను ఫ్రెండ్స్. చాలా నోములు అయితే ఉంటాయి. బూరెలు, పెసర బూరెల నోములు ఉంటాయి, అలాగే నువ్వుల బూరెలతో నోములు ఉంటాయి, అరిసెలతో నోములు ఉంటాయి, చాలా వరకు అయితే ఉంటాయి. మీలో ఏ నోములు ఉన్నాయో నాకైతే కామెంట్ చేయండి. ఇక్కడైతే ఫుడ్ కూడా పెట్టారండి అమ్మ వాళ్ళైతే. బూరెలు, అరటిపండు, టమాటా రైస్, అలానే వంకాయ జునుములు కర్రీ అండి. బూరెల పండగ అంటే మెయిన్గా ఇంపార్టెంట్ అయిన కర్రీ వంకాయ జునుములు అండి. అలానే బంగాళదుంప కుర్మా అయితే పెట్టారు. ఫుడ్ అయితే చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇయర్లీ వన్స్ అయితే ఇలా కలిసి అయితే మేము ఈ పండగనైతే చేసుకుంటాం ఫ్రెండ్స్. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. అమ్మ వాళ్ళు, పిన్ని వాళ్ళు అందరూ వచ్చి చేస్తారు. ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరూ వచ్చి భోజనాన్ని అయితే తింటారు. ఇక్కడ మా చెల్లి చూడండి పిల్లలతో ఎలా పడుతుందో. ఇక్కడైతే ఒకరికొకరు వడ్డించుకొని అయితే తిన్నాము. ఇక్కడైతే మా వదిన వడ్డిస్తుంది అందరికీ చూడండి. చాలా హ్యాపీ అనిపించింది మాకైతే. మా చిన్నన్న, పెదనాన్న, చిన్నన్న అయితే స్వామి అయ్యారు. వాళ్ళిద్దరు కూడా వడ్డించారు. ఈ నోముల్లో చాలా రకాల నోములు ఉంటాయి. మీ కార్తీకంలో మీరే నోములు చేసుకున్నారో నాకైతే కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్.